అనకాపల్లిజిల్లా నర్సీపట్నం, అనంతపురంజిల్లా రాప్తాడు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి జగన్ బహిరంగ సభను కవర్ చేస్తున్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై దాడి చేయడాన్ని జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా ఖండించింది. నర్సీపట్నం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టులు ర్యాలీ, ధర్నా నిర్వహించారు. శ్రీకృష్ణపై దాడికి పాల్పడ్డ వారిని వెంటనే అదుపులోకి తీసుకోవాలని, జర్నలిస్టులకు ప్రభుత్వం భద్రత కల్పించాలని నినాదాలు చేశారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం పరిపాలనా అధికారికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సీనియర్ పాత్రికేయుడు కోసూరి రామకృష్ణ మాట్లాడుతూ విధి నిర్వహణలో ఉన్న ఫోటోగ్రాఫర్లు, విలేకరులపై దాడులు తగవన్నారు. రాజకీయ పార్టీలు తమపైన వస్తున్న విమర్శనాత్మక కథనాలను సానుకూల దృక్పథంతో చూడాలన్నారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు పులిగా రామ్మోహన్ మురళి, కార్యదర్శి లంక శివకుమార్, గౌరవ అధ్యక్షుడు గొర్లిరాజు, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు కోట్ని రాజశేఖర్, కార్యదర్శి జెట్టి శంకర్, కోశాధికారి Beeja Ram Kumar, K dot Jagadish, K dot Tataji, Palla Govindarao, Mahesh, L dot V dot Ramana, Vedrupalli Siva, Shetty Siva Satyanarayana, Paluparthi Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో జర్నలిస్టులపై దాడులు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. రెండు రోజుల క్రితం అనంతపురంజిల్లా రాప్తాడులో జరిగిన బహిరంగ సభలో ఆంధ్రజ్యోతి కెమెరామెన్ కృష్ణపై దుండగులు దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఇటువంటి సంఘటనలు జరగడం అనేది చాలా దురదృష్టకరం. గతంలో కూడా ఇటువంటి సంఘటనలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఎన్నిసార్లు యూనియన్లు స్పందించి ఆందోళన చేసినా సరే ఈ దాడులు తగ్గుముఖం పడడం లేదు. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి దాడులు జరిగితే జరిగే ప్రమాదం ఇంకా ఉంది. రానున్న ఎన్నికల్లో ఎన్నికలు కాబట్టి ఈ సందర్భంలో జర్నలిస్టులు కూడా అప్రమత్తంగా ఉండి ఈ దాడులను ప్రతిఘటించే పరిస్థితి కూడా ఉండాలి. పోలీసులు కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల దుండగులు మరింత రెచ్చిపోయి ఈ దాడులకు పాల్పడుతున్నారు. కావున ఈ దాడులను Journalist Association of Andhra Pradesh JAP తీవ్రంగా ఖండిస్తోంది. నర్సీపట్నం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక రిప్రజెంటేషను ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. ఈ దాడుల్ని నియంత్రించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లిలో డాన్సర్లకు చేయూతనందించిన న్యూస్ అధినేత పాత్రికేయుల.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్, ప్రతి క్షణం ప్రజల కోసం.
అనకాపల్లి డాన్సర్స్ యూనియన్ అమ్మాయిలు ప్రోగ్రాం చేసేటప్పుడు.
Please subscribe.